ఈ రోజున అయ్యప్ప స్వామి వారి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పూర్వము అమృతం కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మందర పర్వతమును కవ్వముగా చేసి వాసుకి అనే సర్పమును తాడుగా చేసి మదించు సమయమున ముందుగా ఉద్భవించిన హాలాహలమును చూసి అందరూ కూడా భయభ్రాంతులై అందరూ కూడా పరుగులు తీస్తూ ఉండగా అది చూసిన పరమేశ్వరుడు ఆ హాలాహలమును మింగి ఆ వేడిని తట్టుకోలేక తన కంఠమునందు బంధించి గర్లకంఠుడై వెళ్ళిన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అందులకు ఎంతో సంతోషించిన దేవదానవులు మరలా క్షీరసాగరమును మదించగా అప్పుడు అమృత భాండము లభిస్తుంది. అయితే ఆ అమృతమును గూర్చి దేవదానవులు ఇద్దరు కూడా వాదులాడుకొనుచు ఉండగా ఆ వాదులాటే యుద్ధమునకు సిద్ధంగా ఉంటారు. అప్పుడు జగన్మాత ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైనటువంటి జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయామోహమున బంధించి అమృత భాండమును దేవతలకు అందించి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అతిలోక సౌందర్యవతి అయినటువంటి మోహిని రూపలావణ్యమును కాంచిన పరమేశ్వరుడు జగన్మాయ లీలలను గ్రహించిన వాడై మోహమును పొందుతాడు. మోహిని గాఢంగా వయ్యారము ఒలకబోసి పరమేశ్వరుని చూసి మర్చి కవ్విస్తూ ఉంటుంది. అంతటా ఆ హరిహరుల ప్రణయానికి జాలువరిన శ్వేతబిందువుల కలయిక వలన నల్లని శరీర ఛాయతో ఉగ్రరూపధారి అయి ఉద్భవించిన కుమారుడు జన్మిస్తాడు. అది తెలుసుకున్న చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడు అని నామకరణం చేస్తాడు. అయితే తల్లి అయిన మోహిని అవతారంలో ఉన్న శ్రీహరి తన కంఠమునందు ఉన్న మణిహారమును తీసి ఆ బాలుని మెడలో వేసి మణికంఠుడు అని, మరియు తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడు అని పిలిచారు. ఆ శివకేశవుల తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రగా ఖ్యాతి గడిస్తాడు. ఉండగా మహిషాసురుని అకృత్యాలకు భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడుకుంటారు. అప్పుడు ఆ తల్లి ఆశీర్వాదంతో శ్రీ లక్ష్మీ సరస్వతీదేవి పార్వతీ దేవేరుల నుండి ఉద్భవించిన శక్తి స్వరూపిణి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుని సంహరిస్తుంది. తన సోదరుని మరణ వార్త విని భరించలేని మహిషి ప్ర ప్రతీకారము తీర్చుకొనుటకై ముల్లోకములను కూడా అల్లకల్లోలము చేయుటకు నిశ్చయించుకొని తనకు మరణము లేని వరమును పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేస్తుంది. ఆ మహిషి తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీ కోరికకును తెలియజేయమనగా అప్పుడు మహిషి తనకు చావులేని వరమును సాధించమని అడుగుతుంది. అయితే అందులకు బ్రహ్మదేవుడు నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరాదులకు కూడా సాధ్యం కాదని తిరస్కరించగా అయితే అప్పుడు మహిషి చింతించకుండా ఆ హరిహరులకు కూడా సాధ్యపడదు అని సెలవిచ్చినారు కాబట్టి వారిద్దరికీ జన్మించినటువంటి మానవుడు భూలోకంలో నాపై జయించినట్లుగా అడుగుతుంది. అయితే అందులకు సమ్మతించిన బ్రహ్మదేవుడు సరే అని వరమిస్తాడు. ఆ వరముతో ఆ మహిషి హరిహరులకు సంగమంతో బాలుడు జన్మించిన. అయితే జన్మించినను కూడా భూలోకమునందు ఎలా జన్మిస్తాడు? అది ఎలా సాధ్యమవుతుంది? అయినను కూడా ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడు? అయినా నేను ఈ లోకమును లోకమును వదిలి నేనెలా భూలోకమునకు వెళ్తాను అని అజ్ఞానముతో మహిషి ముల్లోకములను కూడా అల్లకల్లోలం చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మహిషి పెట్టిన బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమేశ్వరుని వద్దకు వెళ్ళి వారి బాధలను చెప్పుకుంటారు. అయితే వారి మొరలను ఆలకించిన పరమేశ్వరుడు భూలోకమున ఉద్భవించమని భూతనాథునికి ఆజ్ఞాపిస్తాడు. ఈ విధంగా తండ్రి మాటలను శిరోధార్యంగా భావించిన భూతనాథుడు సమ్మతిస్తాడు. ఇంతలో మహిషి ఆగడాలను అరికట్టేందుకు మన్మధుని ప్రయోగించి మన్మథ బాణాలను వదిలి మహిషిని మోహపరవశము చేస్తాడు. అలానే దత్తాత్రేయుడు కూడా మగ మహిషముగా మారి కామవాంఛలకు లోబడ్డ మహిషిని లోబరచి భూలోకమునందున్న అలుదా నదీ తీరమునకు తీసుకుపోయి కామకేళి విలాసముతో మైమర్పిస్తూ ఉంటూ ఉంటాడు. కేరళ దేశమునందు పందల రాజ్యమును పరిపాలించు రాజశేఖర పాండ్యుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ శివభక్తుడు. అయితే ఆయన భార్య సాధ్వీమణి కూడా శ్రీ మహావిష్ణువు భక్తురాలు. అయినా కూడా వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. అందుకోసము ఆ దంపతులు నిరాశ చెందకుండా ఎన్నో నోములు, వ్రతములు మరియు పూజలు జరిపించిన సంతానము కలగలేదని బాధపడక భగవంతుని పూజలు మాత్రము మానలేదు. ఒక రోజున రాజశేఖర పాండ్యుడు పంబానదీ తీర అడవి ప్రాంతంలోని క్రూర మృగముల బాధపడలేక తన పరివారమును వెంటబెట్టుకుని వేటకు వెళ్ళాడు. అంతలో పంపానదీ తీరమున సర్పము పవళించి ఏడుస్తున్న బాలుని గాంచినంతనే అబ్బురపడి ఆనందముగా ఆ బాలుని ఎత్తుకొని ఈయన భగవంతుని వరప్రసాదముగా భావించి ఆ బాలుని తీసుకువచ్చి మహారాణికి అందిస్తాడు. ఆమె కూడా ఎంతో మహదానందంగా ఆ బాలుని ఎత్తుకుని అక్కున చేర్చుకుని ఆనంద పరవశురాలైంది. ఆ బాలుని కంఠమున మణిహారము దివ్యకాంతులు వెదజల్లుతూ ఉన్న ఆ బాలుని మణికంఠుడు అని నామకరణం చేసి ఆ దంపతులు అల్లారు ముద్దుగా పెంచుకొనుచూ ఉన్నారు. ఆ మణికంఠుడు అడుగుపెట్టిన మహత్యమో ఏమో కాని మొత్తానికి పందల రాజ్యము సుభిక్షంగా ఉంటుంది. అంతనే కాక పందల రాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారుని ప్రసవిస్తుంది. అలా వారి ఆనందములకు అవధులు లేకుండా ఉంటాయి.
అయితే మణికంఠునికి ఐదవ ఏట రాగానే అక్షరాభ్యాసం గావించి విద్యాభ్యాసమునకు గురుకుల ఆశ్రమమునకు పంపిస్తారు. మణికంఠుడు అనతి కాలంలోనే సకల విద్యలు అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడై గురుదక్షిణగా గురుపుత్రునికి మాటలు మరియు దృష్టిని ప్రసాదిస్తాడు. ఇంతలో ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఉన్నటువంటి వారును అటువంటి బందిపోటు దొంగను ఎదుర్కొని అతనిని మణికంఠుడు ఓడించి తన భక్తునిగా మార్చి స్నేహితుడిగా చేసుకుంటాడు. ఈ విధంగా మణికంఠుడు దినదిన ప్రవర్ధమానమై దివ్యకాంతులు వెదజల్లుతూ ఉన్న మణికంఠుని చూసి ఓర్వలేని మహామంత్రి సింహాసనము తనే అధిష్ఠించునేమోనని అనుకుని ఎలాగైనా సరే తనని రప్పించాలని అనేక పన్నాగాలు పన్నుతాడు. మహామంత్రి మహారాణి వద్దకు పోయి తమ సొంత కుమారుడు ఉండగా ఎక్కడో దొరికిన అనామకుడికి సింహాసనమును అధిష్ఠించి యువరాజుగా పరిపాలించే అర్హత లేదు అనే నెపంతో రాణిగారికి బోధ చేసి మహారాణి అనుజ్ఞతో మణికంఠునికి అనేక కష్టాలు పెట్టిస్తాడు. కేరళ రాజ్య మాంత్రికులచే మహామంత్రి అనేక ప్రయోగములు చేయించగా పరమేశ్వరుడు అడ్డుకుని మణికంఠుని కాపాడేవాడు. అయితే అంతటితో చాలక మహామంత్రి విషపు ఆహారం పెట్టిస్తాడు. దానిని శ్రీహరి పంపిన గరుత్మంతుడు విషాన్ని తీసి అమృతమును చిలికించి కాపాడి వెళ్ళాడు. ఈ విధంగా మణికంఠుని వదిలించుకొనుటకు ఏ కుతంత్రములు ఫలించుటలేదని నిరాశ నిస్పృహలకు లోనైన చివరికి ప్రయత్నంగా మహారాణికి వేదన మొదలైంది అని, అంటే తలనొప్పి మొదలైంది అని నాటకమాడి పరీక్షించుటకు వచ్చిన రాజవైద్యులను ప్ర ప్రలోభాలకు లోనైన వాడై మహామంత్రి మాటలు విని అప్పుడే ప్రసవించిన పులిపాలు తెచ్చిన వ్యాధి నయమవుతుంది అని అంటారు. ప్రసవించిన పులి ఎదుట నిలబడగల వారు ఎవరు ఉన్నారని మహారాజు బాధపడుతూ ఉంటాడు. పులిపాలు తెచ్చి పెంచిన తల్లిదండ్రుల రుణమును తీర్చుకున్నటకై మణికంఠుడు అనుజ్ఞను అడగగా మహారాజు ఒప్పుకోడు. అయినా కూడా పట్టువదలని మణికంఠుడు మరీ మరీ బ్రతిమాలి అడగ్గా మహారాజు ఒప్పుకోక తప్పలేదు. అయినా అప్పుడు పులిపాల కొరకు బయలుదేరిన మణికంఠునికి పందళరాజు ఎత్తిన ఇరుముడిని తలపై దాల్చి చేతిలో విల్లమ్ములు ధరించి వస్తూ ఉన్నటువంటి మణికంఠునికి అడవిదారిలో దేవేంద్రుడు ఎదురై స్వామి యొక్క జనన వృత్తాంతము తెలుపుతాడు. అప్పుడు మహిషి ఆగడాలు మితిమీరిపోయాయి. ఆమెను సంహరించుటకు తగిన సమయము ఆసన్నమైనదే అని అతనికి తెలుపుతాడు. అందుకు స్వామివారు దేవేంద్రునికి మరియు దేవతలకు అభయమిచ్చి అలుదా నది తీరం వైపుకు పయనం చెందుతూ ఉంటాడు. దత్తాత్రేయుడు మగమహిష రూపమును చాలించి దేవలోకమునకు వెళ్తాడు. తన అయినటువంటి మహిషి రూపంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు కనిపించగా ఎక్కడికి వెళ్ళాడో తెలియని మహిషి రంకెలు వేయుచూ వెతుకుతూ ఉంటుంది. అయితే ఆ సమయమున నారద మహర్షి మహిషికి ఎదురై సంహరించుటకు బాలుడు వస్తున్నాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ మాట వినగానే ఆ కోపంతో మహిషి కరుడుగట్టిన రాక్షసత్వంతో జూలు విదిలించి స్వామివారిని మానవ మాత్రుడుగా తలిచి ఎదుర్కొంటుంది. అలా వారిద్దరి మధ్య కూడా ఘోరమైన యుద్ధం జరుగుతుంది. అప్పుడు మణికంఠుడు తన రెండు చేతులతో మహిషిని లేవనెత్తి గిరగిరా త్రిప్పుతూ అలుదా నది తీరమునకు విసిరి పడేస్తాడు. మహిషిలో నుండి శాప విమోచనమును పొందిన లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహం చేసుకోమని ప్రార్థిస్తుంది. అయితే అందుకు స్వామివారు సమ్మతించక ఈ జన్మలో నేను నిత్య బ్రహ్మచారినై సకల మానవాళికి కూడా రక్షకుడునై ఉంటాను, కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకోలేను అని మణికంఠుడు చెప్పగా అప్పుడు లీలావతి స్వామి వద్దకు పోయి మీకోసమై పరితపించిన నా సంగతి ఏమిటి స్వామి అని అడగ్గా అప్పుడు మణికంఠుడు ఆమె వద్దకు పోయి, నీవు కూడా నా పక్కనే మాళిగా పురోత్తమ్మగా వెలుగొంది నాతో పాటు నీవు కూడా పూజలు అందుకుని నా దీక్షభూని వచ్చిన స్వాములను బాధించక కాపాడి ఉండుమని సెలవిస్తాడు. అప్పుడు మంజుమాతాదేవి స్వామివారితో మన వివాహము సంగతి చెప్పండి అని అడగ్గా, దేవి మొదటి మాల ధరించి కన్యస్వామిగా నలభై ఒక్క రోజులు దీక్షభూని ఇరుముడి తలపై దాల్చి నా సన్నిధికి రాబో స్వాములు రారో అప్పుడు మనము వివాహం చేసుకుందామని స్వామివారు మంజుమాతకు మాటిస్తారు. మహిష సంహారము జరిగినందుకు ఆనందంతో దేవతలు ఉండగా దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్ళి, స్వామి మీరు మీ తల్లిగారికి కావలసిన పులిపాల కొరకు వచ్చిన సంగతి మరిచిపోయారు అని గుర్తు చేసి ఇంద్రుడే పులిగా మారి స్వామివారికి తనపై కూర్చుండబెట్టుకుని దేవతలందరూ కూడా పులి పిల్లలుగా మారి వెంటరాగా స్వామివారు పందళ రాజ్యం చేరుతారు. ప్రజలందరూ కూడా భయభ్రాంతులై ఉండగా రాజు వచ్చి ఎదురు వచ్చి ఆనందంతో మణికంఠుని కౌగిలించుకొని, నాయన మణికంఠ, నీవు సామాన్యుడవు కాదు, దైవాంశ సంభూతుడివి. మా తప్పులు మన్నించి మహారాణి మహామంత్రితో కలిసి చేసిన కుతంత్రములను మన్నించి రాజ్యభారమును స్వీకరించమని ప్రార్థిస్తాడు. అందుకు మణికంఠుడు అంగీకరించక, నాకు అవసరం లేదు స్వామి, నా రాజ్యభారము తమ్ముడు రాజరాజనందుడికి ఇవ్వండి, నా అవతారము పరిసమాప్తి అవుతుంది, మీ అనుమతి కొరకు వచ్చి తిని గాని అనగానే మహారాజు మహారాణి మరియు ప్రజలంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయారు. అంతటా పందళరాజు, అయ్యా, నీ పట్టాభిషేకము కోసం చేసిన ఆభరణములైనా స్వీకరించమనగా మహారాణి మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని అర్థించగా వారి ఆవేదన గమనించిన మణికంఠుడు వారి అభీష్టం మన్నించి, తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించి అయ్యా అప్ప అని పిలిచి కన్న కొడుకుగా చూసుకున్నందుకు అయ్యప్పగా అందరితో పిలుచుకుంటూ నేను ఒక బాణం సంధిస్తాను. అది ఏ స్థలంలో లభిస్తుందో ఆ చోట నా కొరకు ఆలయమును నిర్మించండి. అలా ఆ ఆలయంనకు ముందు పద్దెనిమిది లకు సంకేతంగా మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపంతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణములు నియమనిష్టాగరిష్ఠులై తీసుకుని వచ్చి ఎనిమిది మెట్లు దాటి నా సన్నిధిలోనున్న నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు. స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షమిచ్చుటకు పంబానదీ తీరాన శబరి తల్లి తపస్సు చేసిన స్థలము ఎంచుకొని ఆ స్థలానికి శబరిమలై అని పిలుచుకుంటూ అదే చోట ఆలయంనకు ముందర పద్దెనిమిది మెట్లతో పందళరాజు రాజశేఖర పాండ్యుడు ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలము సమయమున జ్యోతి స్వరూపంగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరాజిల్లుతూ ఉన్నాడు అయ్యప్పస్వామి. ఆ అయ్యప్పస్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాల్ని పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుంచి కూడా ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త్ర అనే పేరు కూడా ఉంది. కాబట్టి దక్షిణ భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో శబరిమల ఒకటి. శబరిమలలో కొలువైన అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడానికి ఏటా లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి తరలి వస్తారు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే స్వామివారి దర్శనం లభిస్తుంది. అయ్యప్పను హరిహరసుతుడు అని, ధర్మశాస్త్ర అని, మణికంఠుడు అని కూడా పిలుస్తారు. అయ్య అనగా విష్ణు స్వరూపము, అప్ప అనగా శివుడి స్వరూపము అని పేర్ల సంగమంతో అయ్యప్ప అనే నామం పుట్టింది. ఆ స్వామి లోక కళ్యాణం కోసము నిరంతరము భక్తుల ప్రతి కోరికను కూడా తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంలా ప్రసిద్ధి చెందారు. శ్రీ అయ్యప్ప స్వామి వారు మాల ధరించిన భక్తులు ప్రత్యేకమైన దీక్షలు చేపట్టి స్వామివారి పూజలు చేస్తారని, అనంతరము దీక్ష విరమణకు శబరిమలైకి వెళ్ళి స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు అన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్పమాల దీక్షను చేపట్టారు. దీక్ష చేపట్టడం ద్వారా మనలోని అజ్ఞానాన్ని స్వామివారు తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ అజ్ఞానాన్ని తొలగించుకుని స్వామివారి కృపకు పాత్రులవుతూ ఉన్నారు. అలాగే అయ్యప్ప దీక్ష చేపట్టడం ద్వారా ఆరోగ్యమే మహాభాగ్యము అనే సూత్రం సైతము దీక్షలో ఉన్నటువంటి భక్తులకు కలుగుతుంది. ఇలా ఎన్నో విషయాలు, నియమాలు కలిగిన అయ్యప్ప స్వామి దీక్షను భక్తులు ప్రతి ఏడాది కూడా స్వీకరిస్తారు. అయితే అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు మరియు దీక్షలో నల్లని దుస్తులు ఎందుకు ధరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాము. శబరిగిరిలో శివకేశవుల కుమారుడు శ్రీ మణికంఠుని అయ్యప్పమాల ధరించి దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజుల పాటు కఠినమైన నియమనిష్టలు, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి దీక్షను కొనసాగిస్తారు. అయితే దీక్షలో భాగంగా కటిక నేల మీద పడుకోవడము, నలభై ఒక్క రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానము, పాదరక్షలు వేసుకోకపోవడము మరియు నల్లని దుస్తులను మాత్రమే ధరించడము, ఏకభుక్తం వంటి కఠిన నిబంధనలను పాటిస్తారు. అయితే ఇలా అయ్యప్ప మాలలను ఎందుకు వేసుకుంటారు? మణికంఠుడి మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాలేంటి? మాల వేసిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అయ్యప్ప స్వామి వారి దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండల కాలము అంటే నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనము, స్ఫటికము, పగడాలు, తామర పూసలు మాలలు ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా కూడా మిగిలిన జీవితానికి ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి శబరిమలలోని పద్దెనిమిది మెట్లను ఎక్కి మణికంఠ స్వామివారిని దర్శించుకోవడము ఈ దీక్ష ముగుస్తుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్యమైన జీవనం గడపడము అలవడుతుంది. అయ్యప్ప స్వామి వారి దీక్షలో ఉండేవారంతా కూడా నల్లని దుస్తులను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లని రంగు అంటే ఎక్కువ ఇష్టము. ఈ రంగు బట్టలను ధరించి నిత్యము పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావము ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవులు మాధవుడిగా ప్రవర్తనం చెందడం ప్రారంభిస్తాడు. అయ్యప్ప మాలలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారము, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, దినచర్య అంతా కూడా ఒకే ఒక చేపట్టగానే పూర్తిగా మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాలలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంగా భగవంతుడి స్వరూపంగా జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడు అనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నిబంధనను విధించారు. కాబట్టి అయ్యప్ప దీక్షను చేపట్టే వారికి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయి మరియు కండరాల బల బలపడేందుకు దోహదపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లని స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజంగా మారుతుంది. ఇలా ప్రతిరోజు కూడా దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవడం అలవాటుగా మారుతుంది. ఇలా క్రమం తప్పకుండా స్వామివారి పూజలో పాల్గొనడం వల్ల జీవనానికి బాటలు వేస్తుంది. దీపారాధన చేయడం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది మరియు శాకాహారమే తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి భక్తులు నలభై ఒక్క రోజుల పాటు మాలను ధరించి ఇరుముడి కట్టించుకొని వెళ్తారు. గురుస్వామి ద్వారా మాలను ధరించిన భక్తులు కఠిన నియమాలతో నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేస్తారు. అయితే దీక్షలో నల్లని వస్త్రాలు ధరించడము తొలి నియమము. నల్లటి వస్త్రాలు ధరించడము అనే నియమము వెనుక శాస్త్రీయ ఆధ్యాత్మిక విషయాలు ఉన్నాయి. అయితే శాస్త్రీయంగా చూసుకుంటే శీతాకాలంలో నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల శరీరానికి ఉష్ణ ప్రసరణ అందుతుంది మరియు రక్త ప్రసరణ కూడా వేగంగా జరుగుతుంది. అయితే ఆధ్యాత్మికంగాను నలుపు వస్త్రాలు తప్పనిసరిగా ధరించడానికి ఒక కారణం ఉంది. శనిదేవునికి అయ్యప్పకు మధ్య జరిగిన ఒక ఒప్పందం ప్రకారము శనికి ప్రీతికరమైన నలుపు వస్త్రాలు తప్పనిసరిగా ధరించాలి. కలియుగానికి అధిపతి శనీశ్వరుడు. శని ప్రభావానికి గురైతే రాజు పేద అనే తేడా ఉండదు. కాబట్టి జనులను పట్టి పీడిస్తూ ఉన్న శనిదేవుని ఒకరోజు అయ్యప్ప స్వామి ఇలా అడిగారు, జనులను ఎందుకు ఏడేళ్లు పీడిస్తున్నావు అని అంటే అది తన ధర్మం అని బదులిచ్చాడు. ప్రజలను పీడించడం కూడా ధర్మమేనా అని స్వామివారు అడిగితే త్రిమూర్తులు సృష్టి స్థితి లయకారులు, అది వారి ధర్మము. జీవుల ప్రాణాలు తీయడము యముడి ధర్మము. మరియు త్రిమూర్తుల ఆదేశాలతోనే ప్రపంచంలో ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తిస్తూ ఉన్నారని శనిదేవుడు పేర్కొన్నారు. అయ్యప్ప స్వామి నీ ధర్మాన్ని నిర్వర్తించకపోతే ఏం జరుగుతుంది అని అంటే సృష్టి ధర్మము తలకిందులవుతుందని అన్నారు. దీనికి స్వామివారు సృష్టి ధర్మము పరపీడనం కాకూడదు. ప్రజల సుఖ సంతోషాలకు ఆనందోత్సాహాలకు సృష్టి ఏర్పడింది. కాబట్టి నరుల తమ పూర్వజన్మల పాపాల కారణంగా విధాత వారి తలరాత రాస్తున్నాడు కాబట్టి అనుభవించక తప్పదని శనీశ్వరుడు అన్నాడు. కారణంగా ఏడేళ్లలో అనుభవించే కష్టాలన్నీ కూడా తన భక్తులు సంవత్సరానికి మండల కాలంలో అంటే నలభై ఒక్క రోజులు అనుభవిస్తారని అయ్యప్ప పేర్కొన్నారు. అలా ఉభయ సంధ్యలలో చన్నీటి స్నానాలు ఆచరించి నీకు ఇష్టమైనటువంటి నల్లని వస్త్రాలు ధరించి నఖకేశ సంస్కారాలు మాని పాదరక్షలు విడిచి సాత్వికాహారం భుజిస్తారు. అలా తమ స్వీయ ఉనికిని కోల్పోయి స్వాములుగా పిలువబడి కఠిన బ్రహ్మచర్యం పాటించి నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తారు. అడవిలో వెంబడి పాదచారులై తమ దర్శనానికి వచ్చే భక్తులను జీవితంలో ఎప్పుడూ కూడా పట్టి పీడించరాదని, శుభయోగం కలిగించాలని అయ్యప్ప స్వామివారు ఆదేశించారట. అలా అయ్యప్పకు ఇచ్చిన మాట ప్రకారము శనీశ్వరుడు ఆయన భక్తులను ఎప్పుడూ కూడా పట్టి పీడించడని ప్రతీతి. అందుకే దీక్షలో నల్లని వస్త్రాలు ధరించడము ఒక నియమంగా ఉంటుంది. కదా ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.